శభాష్సంజీవి ధారావాహిక 7వ భాగం. రచన OtraPrakashRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోలా బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు 9వ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చండుడు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకుని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయమవుతాడు సంజీవికి. గుడ్డిగోలాకు అనుకూలంగా మరో మ్యాజిక్ ప్రదర్శన ఏర్పాటు చేస్తాడు చండుడు. ఆ మెజిషియన్ సంజీవి చేసిన ప్రదర్శన మోసమని నమ్మిస్తాడు. సంజీవి కిడ్నాప్ అయినట్లు గ్రహిస్తాడు హెడ్ మాస్టర్ వెంకట్రమణ. సంజీవి దయ్యమై వచ్చినట్లు వార్డెన్ విశ్వనాథాన్ని భయపెడతారు విద్యార్థులు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిజం ఒప్పుకోవాలనుకుంటాడు విశ్వనాథం. తమను బంధించిన చోటు నుండి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు బాలు, సంజీవి. పిల్లల మంచితనం చూసి వాళ్లను వదిలివేస్తారు చండుడి అనుచరులు. ఇక శభాష్సంజీవి ధారావాహిక 7వ భాగం వినండి. ఎవరూ గుర్తుపట్టకూడదని ముఖానికి మాస్క్ వేసుకున్నట్లు జేబు రుమాలు కట్టుకున్నారు. ఆటోలో ఎక్కుతున్నప్పుడు, బాబు మీరు ఈ ఊరికి కొత్త, ఇప్పుడు కరోనా భయం ఏమీ లేదు అన్నాడు ఆటో డ్రైవర్. మా జాగ్రత్తలో మేముండాలిగా అన్నాడు బాలు. ఆటో వెళ్తున్నప్పుడు దారిలో వచ్చిన హై స్కూల్ చూపిస్తూ, అన్న అదే హై స్కూల్ అన్నాడు సంజీవి. వెంకట్రమణ ఇంటి ముందు ఆటో నిలబడగానే దిగారు. ముఖానికి కట్టుకున్న జేబు రుమాళ్లు తీసేశారు. కాలింగ్ బెల్ కొడుతూ సార్ అంటూ పిలిచాడు సంజీవి. తలుపులు తెరిచిన వెంకట్రమణ ఎదురుగా ఉన్న సంజీవిని చూడగానే కొన్ని క్షణాలు నమ్మలేకపోయాడు. సంజీవి అంటూ సంతోషంతో చేతులు పట్టుకుంటూ కుర్చీలో కూర్చోబెట్టాడు. జరిగింది క్లుప్తంగా చెప్పాడు సంజీవి. పోలీస్ స్టేషన్కు మీతో కలిసి వెళ్ళాలని వచ్చాను సార్ అన్నాడు. దానికి ముందు హాస్టల్ వార్డెన్ విశ్వనాథం ఇంటికెళ్ళి ఆయన్ను చూసిపోదాం. ఆ సార్ నా మీద అన్నాడు సంజీవి. రమణ అసలు విషయం చెప్పాక నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, వెంటనే వెళ్దాం సార్ అన్నాడు. ఇన్స్పెక్టర్ రామ్మూర్తికి ఫోన్ చేసి చెప్పాడు హెడ్ మాస్టర్. రమణ, మీరెవరూ రావద్దండి, పోలీస్ వెహికల్ తీసుకుని నేనే వస్తాను అన్నాడు రామ్మూర్తి. మరికొంతసేపట్లో రామ్మూర్తి బైక్లో వచ్చాడు. వెనకనే జీప్ వచ్చింది. రామ్మూర్తితో జరిగిందంతా చెప్పాడు హెడ్ మాస్టర్. అందరూ పోలీస్ స్టేషన్కు బయలుదేరుతూ దారిలో విశ్వనాథం ఇంటికి వెళ్ళారు.
వారితో పాటు వస్తూ ఉన్న సంజీవిని చూడగానే ఆశ్చర్యపడింది విశ్వనాథం భార్య యమున. విశ్వనాథాన్ని చూడాలని పట్టుపట్టడంతో పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఇలా వచ్చాం, ఆయన్ను పిలవండి, మేము వెళ్ళాలి అన్నాడు వెంకటరమణ. యమున వేగంగా స్నానాల గది దగ్గరకు వెళ్ళి, ఏమండి తొందరగా రండి, మీకో శుభవార్త బిగ్గరగా అంది. ఏమిటో చెప్పు, స్నానం చేస్తూ ఉండగా మధ్యలో రమ్మంటావా లోపల నుండి అడిగాడు. ఆ సంజీవి క్షేమంగా ఇప్పుడు మనింటికి వచ్చాడు అంది. ఏమిటి సంజీవి వచ్చాడా అంటూ తలుపులు తెరుచుకుని వేగంగా వచ్చి సంజీవి సంజీవి అంటూ చేతులు పట్టుకుంటూ ఏరా బాగున్నావా అంటూ కన్నీళ్లతో అడిగాడు. అతని భార్య ఒక పంచె తీసుకుని వచ్చి భర్తకు కప్పింది. విశ్వనాథం సార్కు నేను వచ్చానన్న వార్త అంతులేని సంతోషం కలిగించింది. ఆర్కిమెడిస్ యురేకా అంటూ స్నానాల గది నుండి వచ్చినట్లు ఆయన సంజీవి సంజీవి అంటూ దుస్తులు వేసుకోవాలన్న ఆలోచన లేకుండా అలాగే వచ్చారు అని సంతోషంతో అనుకున్నాడు సంజీవి. సంజీవి, హాస్టల్ విద్యార్థుల్లో నీవంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉందిరా. నేను చేసిన చిన్న పొరపాటు వల్ల నువ్వు కష్టాలు అనుభవించావు. నీవు వెళ్ళినప్పటి నుండి మనశ్శాంతిని కోల్పోయానురా. నిన్నిప్పుడు చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉందిరా, దుఃఖం సంతోషం కలిసిన గొంతుతో అన్నాడు విశ్వనాథం. నన్ను క్షమించండి సార్, నేను మిమ్మల్ని తప్పుగా అంచనా వేశాను. హెడ్ మాస్టర్ సార్ ఇంతకు మునుపు మీ గురించి అంతా చెప్పారు అన్నాడు సంజీవి. మీరు పొరపాటుగా చేసిన పని మంచిలో ముగిసింది. ఒక పెద్ద గ్యాంగ్ పట్టుకోవడానికి సహకరించింది సార్ అన్నాడు బాలు. సంజీవి జరిగిన కథ క్లుప్తంగా చెప్పాడు. మీరిద్దరూ రాత్రంతా నిద్ర లేకుండా బస్సులో వచ్చి ఎలా ఉన్నారో చూడండి. ఇద్దరూ స్నానాలు చేసుకుని టిఫిన్ తిన్న తర్వాత వెళ్ళండి అన్నాడు విశ్వనాథం. సాయంత్రం మీ హాస్టల్కు వస్తారు. వీళ్ళిద్దరూ మా డిపార్ట్మెంట్కు చాలా సహాయం చేశారు. వీళ్లకు ఏ లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. వీళ్ళిద్దరికీ కావలసిన దుస్తులు తీసుకుని రమ్మని మా డిపార్ట్మెంట్ మనిషిని పంపాం. అలాగే స్నానం టిఫిన్ పూర్తయ్యాక న్యూస్ పేపర్ల వారు, టీవీల వారితో వీరు మాట్లాడాలి. ఈరోజు వీరికి చాలా పని ఉంది అన్నారు రామ్మూర్తి. అందరూ జీపులో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. జీపు ముందుగా బైక్లో రామ్మూర్తి వెళ్ళాడు. బైక్ దిగ్గానే స్టేషన్ దగ్గరున్న నలుగురిని చూస్తూ, హాయ్ డిటెక్టివ్స్, మీకు ఎలా తెలిసింది అన్నాడు. ముఖ్యమైన పని ఉంది రమ్మని హెడ్ మాస్టర్ చెబితే వచ్చాం. ఏం పనో చెప్పలేదు అంకుల్ అన్నాడు భగవాన్. అప్పుడే వచ్చిన జీపులోంచి దిగుతూ ఉన్న సంజీవిని చూడగానే, ఒరేయ్ సంజీవి, ఇంచుమించు నలుగురు ఒక్కసారి బిగ్గరగా సంతోషంతో అరుస్తూ దగ్గరకు వెళ్ళారు. ఇద్దరు పోలీసుల సాయంతో హోటల్కి వెళ్ళి స్నానం చేసి కొత్త దుస్తులు ధరించారు సంజీవి, బాలు. ఏసీ రూమ్లో ఉన్న వారికి హోటల్ వారు టిఫిన్ పెట్టారు. అన్న ఇద్దరికీ ఒకే డిజైన్ ఉన్న దుస్తులు తీసుకుని వచ్చారు.
అన్నాడు సంజీవి. వాళ్ళు కూడా మనల్ని అన్నాదమ్ములుగా మార్చేశారు అన్నాడు బాలు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా నువ్వు నాకు అన్నవే అన్నాడు సంజీవి. జిల్లా కేంద్రం నుండి పోలీసు అధికారులు వచ్చారు. పోలీసు అధికారులంటే ఏదో తెలియని భయం ఉండేది. వారు చాలా స్నేహపూర్వకంగా సరదాగా మాట్లాడడం ఇద్దరికీ ఆశ్చర్యం కలిగించింది. జరిగిందంతా వివరంగా చెప్పారు. అధికారులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు. సంజీవి శాస్త్రీయం, బాలు తర్కం బాగానే ఉంది. అడగడం మర్చిపోయాను. అక్కడి వారందరికీ పరోటా, కంపెనీ స్నాక్స్ అంటూ పెట్టి వారిని శారీరకంగా అనారోగ్యం చేశారుగా, మరి మీరేం తిన్నారు? వంటగది మా సామ్రాజ్యం సార్. వాళ్ళకు కావాల్సింది 3 వేళ్ల ఆహారం. మేమేం చేస్తున్నామో ఇంతవరకు చూడలేదు. పరోటాలతో పాటు మా కోసం గోధుమ రొట్టెలు చేసుకుంటాం. ఎక్కువ రోజులు అన్నం చేసుకుంటాం. ఆహారం విషయంలో మేము అన్ని జాగ్రత్తలు పాటించాం సార్ అన్నాడు సంజీవి. చివరకు జంక్ ఫుడ్ ఆహారం శాస్త్రీయంగా ఫుడ్ పాయిజన్ అవుతుందని నిరూపించి సంజీవి గెలిచాడు సార్ అన్నాడు బాలు. మొదట గెలిచింది బాలన్న సార్. తన తర్కంతో యాసిడ్ లాంటి గుడ్డిగోల గోడకు పోస్తే ఒక రోజుకు గోడ పడిపోతుందని చెప్పినట్లు గోడ పడిపోయింది. బాలు అన్నే గెలిచాడు సార్ అన్నాడు సంజీవి. తర్కం శాస్త్రీయం విషయంలో ఏం సమాధానం చెప్పాలో తెలియదు కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్కు పెద్ద సాయం చేశారు అన్నారు పోలీసులు. ఇంకాసేపట్లో మీడియా వారు వస్తారు. వారు అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. బాలు, మీడియా వారు వెళ్ళాక నిన్ను మీ ఊర్లో దింపే ఏర్పాటు చేయమంటావా అడిగాడు పోలీసు అధికారి. మా నాన్న ఫోన్ నెంబర్ తెలియక ఫోన్ చేయలేదు. మీడియాలో ఫోటో చూశాక తప్పకుండా ఇక్కడికి వస్తారు. మా అమ్మ నాన్నలు అనుమతిస్తే నేను ఇక్కడే ఉండి చదువుకోవాలనుకుంటున్నాను. వెంకటరమణ సార్ నన్ను 10వ తరగతి పరీక్షలకు వెళ్ళే ఏర్పాట్లు చేస్తా అన్నారు. బాలుతో వాళ్ళ అమ్మా నాన్నలు వీడియో కాల్లో మాట్లాడే ఏర్పాటు చేయి రామ్మూర్తి, వాళ్ళు సంతోషిస్తారు అన్నాడు పోలీసు జిల్లా అధికారి. బాలు దగ్గర వారి చిరునామా తీసుకున్నాడు. మరికొన్ని నిమిషాల్లోనే వీడియో కాల్కి వచ్చారు. అమ్మా, మీరు బాలు తల్లిదండ్రులా అడిగాడు రామ్మూర్తి. అవును, మీరెవరు? మా బాలు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు? ఏడుపు గొంతుతో అమ్మ గట్టిగా అనడం బాలు విన్నాడు. అమ్మ, బాలు బాగున్నాడు. మీ బాలు మా పోలీస్ వారికి పెద్ద ముఠాను పట్టించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇంకాసేపట్లో మీడియా ముందు మాట్లాడతాడు. మీరు బాలుతో మాట్లాడండి అంటూ బాలు చేతికి ఫోన్ ఇచ్చాడు రామ్మూర్తి. బాలుని చూడగానే భోరుమని ఏడవసాగింది. అమ్మ అమ్మ అంటూ బాలు పిలుస్తున్నా ఏడుస్తూనే ఉంది. బాలుకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే తండ్రి కనపడ్డాడు. అమ్మ దగ్గర నుండి నాన్న ఫోన్ తీసుకున్నాడని గ్రహించాడు. ఇంకా అమ్మ ఏడుస్తున్న గొంతు వినపడుతూనే ఉంది. మొదటిసారి తండ్రి కళ్ళల్లో కన్నీరు చూశాడు.
ఒరే బాలు, నిన్ను ఎంత ప్రేమగా పెంచామో తెలుసా? నిన్నేనాడైనా ఒక దెబ్బైనా కొట్టామా? నీవు సెల్ ఫోన్కు పూర్తిగా బానిసైనప్పుడు మేమిద్దరం ఎంతగా బాధపడ్డామో నీకు తెలీదు. నీకు తెలియకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాం, సెల్ ఫోన్ రిపేర్ చేయండి, కొత్తది అడిగితే కొన్ని రోజుల తర్వాత కొంటామంటూ ఆలస్యం చేయమని ఆ డాక్టర్లు అన్నారు. నేను సెల్ ఫోన్ రిపేర్ అయ్యేలా చేశాను, కానీ నువ్వు అలా చేస్తావనుకోలేదు. సారీ నాన్న, ఫోన్ కొనిస్తేనే ఇంట్లో ఉంటాను, లేకుంటే ఇల్లు వదిలిపోతాను అంటూ బెదిరించగానే మీరు కొత్త సెల్ ఫోన్ కొనిచ్చారు. అప్పు చేసి కొత్తది కొనిచ్చాం. నిన్ను ఎలా మార్చాలో అర్థం కాలేదు. ఆ సెల్ ఫోన్ వలన 10వ తరగతిలో అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయ్యావు. అప్పుడు కూడా నిన్ను మందలించాను తప్ప కోపడలేదు. ఫెయిల్ అయిన బాధ నీలో లేదు. బైక్ కావాలంటూ గొడవ పెడితే మేం కొనివ్వమంటూ ఖండితంగా చెప్పాం. ఇంతకు ముందులాగానే కొనివ్వకుంటే ఇల్లు వదిలిపోతానంటూ బెదిరించావు. అప్పుడు కూడా పరుషంగా మాట్లాడలేదు మేము. కానీ నీవు కోపంతో ఇల్లు వదిలిపోయావు. మేము ఏం తప్పు చేశామని ఇల్లు వదిలి పారిపోయావు? క్షమించండి నాన్న, మిమ్మల్ని వదిలి వెళ్ళాక నేనెంత తప్పు చేశానో తెలుసుకున్నాను. సెల్ ఫోన్ ఎంతటి అపాయకరమైందో నేనిప్పుడు తెలుసుకున్నా. 9వ తరగతిలో కళ్ళజోడు వేసుకున్నా ఆ సెల్ ఫోన్ దుష్ఫలితం గుర్తించలేదు. అమ్మకు ఫోన్ ఇవ్వండి అన్నాడు. ఒరేయ్, నీవు వెళ్ళాక మేము మనుషులుగా జీవించలేదురా, శవంలాగా జీవించాం. మేమిద్దరము చిన్నప్పటి నుండి కొట్టకుండా పెంచడం తప్పు కాదు. తప్పు చేసినప్పుడు చెప్పినా విన్నప్పుడు నిన్ను కొట్టి ఉంటే నీవిలా వెళ్ళే ఉండేవాడివి కాదని ఇప్పుడు బాధపడుతున్నాం అంది అమ్మ. అమ్మ, ఇల్లు వదిలి ఎంత పెద్ద పొరపాటు చేశానో ఇప్పుడు తెలుసుకున్నాను అన్నాడు బాలు. జరిగిందేదో జరిగిపోయింది. వెంటనే ఏదో ఒక బస్సో ట్రైనో ఉంటే వచ్చేయి. అమ్మా, మా వల్ల మత్తుమందు పానీయం తయారు చేసే ఒక పెద్ద కంపెనీని స్వాధీనం చేసుకున్నారు. ఇంకాసేపట్లో మీడియా వారు మాతో ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు. ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఆ కార్యక్రమం పూర్తయిన వెంటనే నీవు వచ్చేయి. అమ్మా, ఒకే ఒక విషయం చెప్పాలి. నేను ఈ ఊర్లో చదువుకోవాలనుకుంటున్నాను. నీవు వద్దంటే ఈరోజే వచ్చేస్తాను. బాలు చేతిలో ఫోన్ను సంజీవి తీసుకున్నాడు. ఆంటీ, నా పేరు సంజీవి. నేను బాలన్న ఆ ముఠా దగ్గర 3 నెలలు గడిపాం. మేమిద్దరం అన్నదమ్ముల్లాగా కలిసిపోయాం. మా హెడ్ మాస్టర్కు జరిగిందంతా చెప్పాం. ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షలకు వెళ్ళడానికి ఏర్పాటు చేయడమే కాదు, మంచి మార్కులతో పాస్ అయ్యేలా తయారు చేస్తామని చెప్పారు. మీరు ఒప్పుకుంటే బాగుంటుందా ఆంటీ? ఒకటి కాదు, రెండు కాదు, 9 నెలలు వాడికి దూరంగా ఉన్నాం. ఇక వాడిని దూరంగా ఉంచి మేము ఉండలేం బాబు. ఫోన్ వాడికి ఇవ్వు. అమ్మా, ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం లేదు. నేను సెల్ ఫోన్ అడగడం లేదు, బైక్ అడగడము లేదు. ఇక్కడ ఉంటే బాగా చదవగలనని నమ్మకం ఉంది. మా దగ్గరకు వస్తే చదవవా? మీ దగ్గరకు వచ్చినా చదువుతానమ్మా. నేను పాత బాలు కాదమ్మా, కొత్త బాలును. మీరేం చెప్పినా వింటాను.
మీ నాన్న ఏదో మాట్లాడాలంటున్నాడు, ఉండు. బాలు, నీలో మార్పు చాలా గుర్తించాను. నీవు చదువు కోసం అడుగుతున్నావు. ఇప్పుడే నేను అమ్మ కలిసి అక్కడికి బయలుదేరుతాం. ఇక మేము అదే ఊర్లో ఉంటాం. నాన్న, మీ ఉద్యోగం? ఆ ఊరికి పక్కనే మా కంపెనీ ఉంది. ట్రాన్స్ఫర్ అడిగితే తప్పకుండా ఇస్తారు. Thanks నాన్న, thanks అమ్మా, ఇక ఉంటాను అన్నాడు బాలు. ఇంకా ఉంది శభాష్ సంజీవి ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.